మంథా తుఫాన్ కారణంగా అరనియర్ ప్రాజెక్ట్ వద్ద ఎవరూ చేపల వేటకు వెళ్లకూడదని, ప్రమాదం పొంచి ఉండే అవకాశాలున్నాయి కాబట్టి ఎస్ఐ వెంకటేష్ విజ్ఞప్తి చేశారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు చేపట్టడం జరుగుతుందని, అధికారులు చెప్పినా వినకుండా చేపల వేటకు వెళ్లిన ఇద్దరిని తిరిగి పంపించేయడం జరిగిందని, అలాగే పొంగి ప్రవహిస్తున్న వాగులు వంకల వద్ద గానీ రోడ్లు దాటేటప్పుడు గానీ జాగ్రత్తలు పాటించాలని, ప్రయాణాలు వాయిదా వేసుకోవాలని, చెరువుల వద్దకు ఎవరూ ఈతకు వెళ్లొద్దని, ముఖ్యంగా యువకులు వెళ్లొద్దని ఎస్ఐ వెంకటేష్ విజ్ఞప్తి చేశారు.
పిచ్చాటూరు ప్రజలందరికీ ముఖ్య గమనిక, పోలీసు వారి హెచ్చరిక. ఈ మంతా తుఫాను కారణంగా అరణ్యారు డ్యాంలో చేపలు పట్టడం నిషేధించడం అయింది. ఈ వాగులు వంకల్లో చాలా వరకు జనాలు తిరుగుతూ ఉన్నారు. అట్లా తిరుగుతూ ఉండాలని ఇద్దరిని కూడా ఇప్పుడే పట్టుకోవడం అయింది. వాళ్ళ మీద కూడా తగు చర్యలు తీసుకుంటాము. ఉధృతంగా వాగులు వంకలు ప్రవహిస్తున్నాయి కాబట్టి ఇళ్లలో నుంచి బయటికి రావద్దు, అత్యవసరమైతే తప్ప. మిగతా సరదాకోను ఫోటో షూట్కు రీల్స్ కోసమని కొంతమంది వస్తున్నారు, చేపలు పట్టడానికి కొంతమంది వస్తున్నారు. ఇప్పుడు అనుకోకుండా ఒక్కొక్కసారి వాగులు వంకలు ప్రవాహం పెరిగే ప్రమాదం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి పోలీసు వారికి సహకరించాలా. ఈ వంకల్లో కానీ వాగుల్లో కానీ చేపలు పట్టడానికి పోవడం కానీ మునగడానికి కానీ ఎట్టి పరిస్థితుల్లో పోకూడదు. కాబట్టి మీరంతా క్షేమంగా ఉండాలని, అలాగే అటు పోయిన వారిపైన తగు చర్యలు తీసుకుంటాము. ఆల్రెడీ ఇద్దరిని ఆర్ఏకి సంబంధించిన ఇద్దరు వ్యక్తులను కూడా అదుపులో తీసుకోవడం అయింది. ఎందుకంటే వాళ్ళు మేము చెప్పినా కానీ అక్కడ అరణ్యాల సిబ్బంది చెప్పినా కానీ వాళ్ళు చేపలు పట్టడానికి వచ్చారు కాబట్టి వాళ్ళపైన కూడా తగు చర్యలు తీసుకుంటాం. ప్రతి ఒక్కరు గమనించాలా, ఇక్కడ అనుకోని సంఘటనలు జరిగే ప్రమాదం ఉంది కాబట్టి నీటి ప్రవాహాన్ని మనం గమనించలేము. దాని తీవ్రత ఎట్టుందో మనకు దాంట్లో పడితే కానీ తెలియదు కాబట్టి తక్కువ లేతే ఉంది కదా, తక్కువ ప్రవాహం ఉంది కదా అని చాలామంది ఈజీగా తీసుకుంటారు. కాబట్టి అటు ఎవరు ఈజీగా తీసుకోవద్దు, ఇళ్లలోనే ఉండి సురక్షితంగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.